3 కోట్ల చెక్ ఇచ్చిండనేది వాస్తవం కాదా మీకు?
ఈ ఇంట్లో జోకులు వేస్తాడన్న వాడు, ఆ జోక్ చెప్పాడు ఆయన.
ఆ! ఆహా! ఇప్పుడు మొన్న మీడియా ముందు మనోడు చెప్పాడుగా హర్ష, 3 కోట్ల చెక్ ఇస్తే నేను చింపేశానని.
వాడు జోకులు వేస్తాడు, 3 కోట్లు డబ్బులు తీసుకున్నాడు ఇస్తాడంటే అన్న దానిలో ఏముంది అని ఇస్తాడు చెప్పు. హెచ్డిఎఫ్సీలో ఉన్నది 9,80,000, అది కూడా వినీత దగ్గర కొట్టేసిన డబ్బులు.
ఆహా!
ఇంకేమున్నాయి అన్న దానిలో?
ఓకే.
3 కోట్లు దానిలో గ్యారెంటీ నుంచి వస్తాయి. హెచ్డిఎఫ్సి నుంచి ఉంటే దాని ఐసిఐసిఐ బ్యాంక్ ఒకటి ఉంది, తర్వాత స్టేట్ బ్యాంక్ అకౌంట్ ఒకటి ఉంది, చైతన్య గ్రామీణ బ్యాంకు వాళ్ళ సొంత ఊర్లో ఒకటి ఉంది. మొత్తం 6 బ్యాంక్ అకౌంట్లు.
ఎవరికి?
మీరు నిజంగా మీకు మంచి స్టేటస్ ఉంటే కనుక మీరు వాటిలో సెర్చ్ చేయండి, దొరుకుతాడు.
ఈయనకు 6 బ్యాంకులు ఉన్నాయా?
డబ్బులు వచ్చినాయి అని పక్కా.
6 బ్యాంకులు.
6 బ్యాంక్ అకౌంట్లు అండి. అవును,
వారిని
6 బ్యాంక్ అకౌంట్లు అడిగి.
వీడిదే మంచిగా ఉంది కదా వ్యాపారం.
ఎందుకన్నా ఈ బతుకు బతికి బతుకు కష్టపడితే 100 రెట్లు సంతోషంగా బతకచ్చు.
హ్మ్.
లేదా సంథింగ్ మన జనాలే ఉన్నారు కదా, జనాల్ని మనం మ్యానిపులేషన్ చేసుకుంటూ మనం ఆన్లైన్ లో కూడా సంపాదించుకోవచ్చు. మోసం చేసి సంపాదించే డబ్బు దేనికి పనికొస్తుంది చెప్పు.
అది ఉండదు ఎక్కువ రోజులు.
ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి, ఒక 50,000 అన్న ఒక 20,000 ఇవ్వను అంటే ఎప్పుడు ఇస్తారంటే ఇవ్వను, ఇంకా నాకు 20,000 ఇవ్వండి, ఇచ్చావు కాదు నీ ఆనందం,
అవును.
నా మీద నీకు ఉండే అభిమానం, ఇచ్చావు వాడుకుంటావు అంతవరకే.
హ్మ్. హ్మ్.
అంతేగాని 20,000 ఇస్తే నీ కింద ఉండాలని చెప్పి నాకేం లేదు కదన్నా.
హ్మ్. హ్మ్.
కానీ అఘోరిగాడు చేసేది అదే. ఆ 10,000కి 20,000కి మనుషులు కక్కుర్తి పడ్డారు, కొన్ని పడదింగుదాం లెవెల్లో చూస్తాడు.
ఓకే. అంటే ఈయన దగ్గర ఇప్పుడు నిజంగా అందరూ అనుకున్నట్టు ఈ కోట్లాది రూపాయలు ఉన్నాయా?
వీళ్ళ ఫ్యామిలీలో 3,40,00,000 ఉన్నాయని చెప్పి ప్రభాకర్ గురూజీనే మాట్లాడాడు.
3 కోట్లా?
3,40,00,000 ఏ బ్యాంక్ అకౌంట్లో ఉన్నాయో తెలియదు. యాక్సిస్ లో ఉండవు, హెచ్డిఎఫ్సిలోనే ఉండవు, బెట్టింగ్ యాప్ నుంచి వచ్చినాయి.
కానీ ఇంత డబ్బే ఎక్కడదండి విష్ణు గారు ఇతనికి? బెట్టింగ్ యాప్స్ కూడా చేస్తాడా?
వాళ్ళ తమ్ముడే మెయింటైన్ చేసేది ఇవన్నీ.
వారిని
దీనికి అంత సీన్ లేదు. ఇప్పుడు నువ్వు పైకి రావడానికి వెనకాల ఎవరో ఒకళ్ళు ఉంటారు కదన్నా.
వాళ్ళ తమ్ముడు అంటే ఎవరు? వీళ్ళ తమ్ముడు ఎవరు?
వీళ్ళ తమ్ముడా హైదరాబాద్ లో ఉంటాడన్న, వాడికి నెలకి ఒక 50,000 30,000 అట్లా ఇస్తుంటాడు.
ఆహా!
ఇప్పుడు మాట్లాడి వాడేమని కూడా డౌట్ ఉంది నాకు. రికార్డ్ అయింది ఆ విషయం అయిందా మనం మాట్లాడింది?
వారిని రికార్డ్ చేసిన.
అది ఒక్కసారి రికార్డ్ నాకు పెట్టు, వాయిస్ రికార్డింగ్ కావాలి నాకు.
హ్మ్.
అంటే వాయిస్ రికార్డ్ అంటే ఆ వాయిస్ గురించి జస్ట్ ఆ వాయిస్ లో ఉన్నది ఎవరని తెలుసుకోవడానికి.
మీకు పెడతా, వాట్సాప్ చేస్తా చూడండి వాయిస్.
ఆ తర్వాత వచ్చేటప్పటికన్నా ఒక్కసారి నువ్వు నిజంగా మాట్లాడిన నెంబరే పంపించాను, ఫేక్ పంపించుకో. నేను డైరెక్ట్ గా తీసుకుంటాడు ఎవడో, నీకు కూడా ఫోన్ చేస్తా, వాడు ఎక్కడ దొరికితే నువ్వు కూడా బయలుదేరరా.
గాడ్ ప్రామిస్ అదే పంపిస్తున్నా. లేదే. ఆ! బయలుదేరి రావడం కాదు, గుండు గుండు గీక్తా నేనైతే. నేను మాత్రం గుండు గీక్తా, వీడియో తీసుకుంటా గుండు గీక్తా. వాడట నన్ను లేపేస్తాడట, నన్ను చంపుతాడట.
నీ ఇష్టం వచ్చింది చేసుకో. నీకు నా ఫోన్ పనిచేస్తుంటే, వాడి నెంబర్ పనిచేస్తుంటే వాడు మామూలుగా ఉండదు ఇక్కడికి.
అసలు నిన్న మాట్లాడిన మాటలు వింటే నవ్వుతాను.
నాకు ఇందాక బాలకృష్ణ గురువు గారు ఫోన్ చేశారు. నేను ఎక్కడ ఏ మీడియాలోని ఏం న్యూస్ వింటంలా, ఎందుకంటే మా మీద తప్పుగా మాట్లాడుతున్నారు, మేమేదో డబ్బులు తప్పేసాము, ఆ కృష్ణకుమార్ వచ్చి అంతా విష్ణునే చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
విష్ణునే చేస్తే ఇలా ఎందుకుంటాడు విష్ణు? ఈ రోజు అడుక్కు తింటూ ఎందుకుంటాడు?
అంతే కదా! ఫైనల్‌గా ఇప్పుడు వీడిని పట్టుకొని
విష్ణునే చేయాలనుకుంటే ఒక ఆన్లైన్ యాప్ లోనే పిచ్చి పిచ్చి డబ్బులు తీస్తాడు.
ఆ!
దొంగ సొమ్ము దొంగ రూపాయి మనకి అచ్చి రావు.
అది.
మేము పుట్టింది కోమటి పుట్టక.
హ్మ్.
మా అమ్మ కూడా ఒప్పుకోదు. ఎవరి దగ్గర తెచ్చుకున్నామంటే ఒప్పుకుంటది, కానీ దొంగతనం చేసుకొచ్చినా ఒకరిని మోసం చేసుకొచ్చి తీసుకొచ్చిన రూపాయినా మనకు వద్దు.
హ్మ్.
అది చిన్నప్పటి నుంచి మాకు ఉగ్గుపాలతో నేర్పించింది, వ్యాపారంలో కూడా మోసం చెయ్యొద్దు అని.
అంతే గదండీ. ఒకడిని మోసం చేస్తే అది తిరిగి మనకే కొడతది గదా!
100 రూపాయలు తీసుకొచ్చి 1,00,000 కమ్ము నీకు దమ్ముంటే.
ఒకడిని మోసం చేషినా.
అంతే కదన్నా.
హ్మ్.
మాకు చిన్నప్పటి నుంచి ఉగ్గుపాలతో నేర్పించారు మాకు అలా వ్యాపారం అది. మేము కోటలో అంటే మీకు అర్థమయ్యే ఉండొచ్చు, మాకు చదువులు అబ్బో.
హ్మ్. అవునవును.
నువ్వు ఎంత చదువుకున్నా కూడా మార్వాడి కొడుకు, మార్వాడి పిల్లలు కానీ కోటోళ్ళ పిల్లలు కానీ ఉద్యోగాలు చేయరు.
<chuckles> ఇప్పుడు ఈడికి ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ట్రాన్స్ వుమెన్స్ కనపడ్డా వీడిని మామూలుగా పీసులు పీసులు చేస్తట్టుంది.
ఎంత చేసినా మళ్ళీ ఇలా వ్యాపారంలోనే ఉంటారు వాళ్ళు. ఇప్పుడైతే మాత్రం ఇప్పుడు ఏ నెంబర్ నుంచి మాట్లాడావు కదా కరెక్ట్ అయితే కనుక నీకు మాక్సిమం నాకు తెలిసి సాయంత్రం నేనే ఫోన్ చేస్తాను, ఓకేనా?
హ్మ్. ఓకే. ఓకే. కొంచెం చూడండి.
నేను ఇందాక ఎస్ఐ గారితో మాట్లాడి వచ్చాను నేను.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం మాట్లాడలేదు, ఏం చేయమంటే చేస్తాను.
గట్టిగా తీసుకోండి. యాక్షన్ తీసుకోమని చెప్పండి. ఏం గాదు.
అసలు అన్న వాళ్ళు దేనికని రెడీగా ఉన్నారన్నా, నువ్వు అడుగు అంటున్నాడు ఆయన.
ఆ! వీడికి ఎందుకింత ధైర్యం? వీని ఎనక ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఆ మహిళనా ఆయనకు?
నువ్వు కనిపించినప్పుడు నేను ఇంకా చెప్తా, ఫోన్లో అంటే నువ్వు రికార్డ్ చేస్తుంటావు కాబట్టి చెప్పును. నువ్వు కనిపించినప్పుడు నేను ఇంకా చెప్తా, దానిలో పనికొచ్చేవాడు కనుక వెళ్ళి సెర్చ్ చేసుకుని వేసుకో,
వారిని!
సరేనా? ఇదైతే కనుక ఆల్రెడీ మీడియాలో కూడా వచ్చింది ఈ విషయం గురించి.
ఓహో!
గుంటూరులో ఒక ఆయన బయటకు వచ్చి రోడ్డు ఎక్కి చెప్పేశాడు అన్ని.
అచ్చా! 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 అచ్చా!
ఆయన దగ్గర ఇంకా చాలా తెలుసు ఆయనకి. ఆయన ఏంటంటే నన్ను కూడా బ్లేమ్ చేస్తుంటాడు మధ్యలో. నేను వాళ్ళ దగ్గర తిరిగాను ఫస్ట్ లో, కోపం నా మీద.
ఓహ్! ఓకే. ఓకే. సరే అండి. నేనేమైనా ఉంటే మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాలెండి.
సరే ఒకసారి నెంబర్ అయితే పంపించావు నాకు.
ఆ! Okay.
Okay అన్న, నేను ఒకసారి అయితే నెంబర్ చూసి ఇప్పుడే ట్రేస్ అవుట్ చేపిస్తుంది అన్ని.
Okay. Okay. Yeah! Thank you. Okay.
Okay అన్న, Okay అన్న.
Okay.